పని పాట లేని కాన్వర్జేషన్ Balakrishna అనే వ్యక్తి తీసుకొచ్చినాడు అసెంబ్లీలో. అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంటి, ఆయన తాగి మాట్లాడింది ఏంటి? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన క్వశ్చన్ చేసుకోవాలి.
ఏ విధంగా నడుచుకోవాలన్న జ్ఞానం ఉందా? జగన్మోహన్ రెడ్డికి కనీసం అసెంబ్లీకి వెళ్లే ధైర్యం ఉందా? లేదు. తాను సీఎంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన పనులేంటి? అసెంబ్లీని ఒక బిగ్ బాస్ హౌస్ చేసుకున్నాడు. బిగ్ బాస్ హౌస్ చేసుకొని ఎవరైతే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని, మిగతా వాళ్ళ ఎమ్మెల్యేలను ఎంత తిడితే అన్ని పదవులు ఇచ్చాడు, ఎంత తిడితే మంత్రి పదవులు, నామినేటెడ్ పదవులు. జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు ఒక్కొక్కటి కాదు. సరే, అది ప్రజల దృష్టికి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డికి అర్థమయ్యి మాట్లాడాడో అర్థం కాక మాట్లాడాడో బాలయ్య గురించి పక్కన పెడితే నీ ఎమ్మెల్యేలు నీ మంత్రులు చేసిన కొన్ని విషయాలు నేను చెప్పుకొని వస్తాను. అసెంబ్లీలో మీ పార్టీ వాళ్ళు చేసిన పనులు, మీ పార్టీ వాళ్ళు మాట్లాడిన భాష, మీ పార్టీ వాళ్ళు వ్యవహరించిన తీరు, స్వయాన అసెంబ్లీలో మహిళలను ఏ విధంగా కించపరిచారు, ఏ విధంగా టార్గెట్ చేశారు, రామారావు గారి కుమార్తె అయిన నారా భువనేశ్వరిని ఏ విధమైన అసభ్య పదజాలంతో ఈ వల్లభనేని వంశీ మాట్లాడాడు. అదేవిధంగా ఇటువంటివన్నీ చూసుకుంటే కనుక ఈ లక్షణాలు, ఈ మాటలు ఇవి ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళలో కనిపించవు మీకు. ఎందుకు కనిపించవంటే ఆయన నాయకుడు క్రమశిక్షణను నేర్పుతాడు. ఇక బాలయ్య బాబు గురించి వద్దాం. బాలయ్య బాబు గురించి చెప్పుకుంటే బాలయ్య ఎప్పుడు కూడా సూటిగా సుత్తి లేకుండా మాట్లాడతాడు. ప్రజలకు ఏదో చేయాలన్న తపనతో ఆనాడు బసవతారకంను స్థాపించడం కానీ, ఆ తర్వాత ఈనాడు కూడా బసవతారకంను అమరావతిలో నిర్మించేందుకు ఆయన శంకుస్థాపన చేయడం, ఆయన హిందూపురంలో అటువంటి మంచి సేవా కార్యక్రమాలు, మంచి పనులు, ప్రజల కోసం అటువంటి కార్యక్రమాలు ప్రజలకు సేవ చేస్తున్నాడనే హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఆయన నిలిచాడు. వీలైనంత వరకు ఆయన అసెంబ్లీకి వస్తాడు. నీలాగా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అసెంబ్లీకి రాకుండా ఉండడు. అభిమానులకు తెలుసు, ప్రజలకు తెలుసు ఆయన వ్యవహార శైలి. కానీ ఇక్కడ తెలియాల్సింది ఏంటంటే గుట్కాలు వేసుకొని రావడం, మహిళలను అసభ్య పదజాలంతో దూషించడం, ఇవేవి కూడా బాలయ్య చేయడు. కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి తెలియాల్సిన మరో విషయం ఏంటంటే మీ పార్టీ వాళ్ళు ఏవైతే డోర్ డెలివరీ చేశాడో మర్డర్ చేసి అది చేయలా బాలయ్య. ఏదైతే మద్యం తాగి చిందులేస్తారో అది చేయలా, గుట్కాలు వేసుకొని రాలా అసెంబ్లీలో, మహిళలను కించపరచలా ఎప్పుడు కూడా అసెంబ్లీలో కానీ బయట కానీ ఎక్కడ కూడా. కాకపోతే వక్రీకరించడంలో వైఎస్ఆర్సీపీ దిట్ట కాబట్టి ఎన్నో విషయాలను తీసుకొని వచ్చి వక్రీకరించేందుకు ప్రతిదీ కూడా ఈనాడు సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ చేసే పనులు మనకు అర్థమవుతూనే ఉంది క్లీన్గా. జగన్మోహన్ రెడ్డి, నువ్వు దయచేసి ఇక్కడ మానుకోవాల్సిన విషయం ఏంటంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు దయచేసి మాట్లాడొద్దు. నువ్వు అలాంటి మాటలు మాట్లాడుతుంటే అసభ్యంగా ఉంది.